ఎన్నికల కారణంగా కుచ్చులు పండగ నిషేధించకూడదు, ఎడ్ల సంఘం నిర్వాహకుల తీర్మానం. హోసూరులో రానున్న ఎన్నికల కారణంగా కుచ్చుల పండుగను ఎట్టి పరిస్థితుల్లోనూ నిషేధించకూడదని, ఇక్కడి ప్రజల ఆత్మగౌరవానికి, వీరత్వానికి ప్రతీకగా నిలిచిన కుచ్చుల పండగ అత్యంత ఘనంగా జరుపుకోవాలని, రైతులు, పశుపోషకులు కలిసికట్టుగా నిలిచి పండుగ జరుపుకునేందుకు ముందుకు రావాలని కుచ్చుల పండుగ నిర్వహణ కమిటీ తీర్మానించింది. హోసూరు సమీపంలోని సీకన్నపల్లి గ్రామంలో ఎడ్ల పండుగ నిర్వహణపై సమాలోచన సమావేశం ఆదివారం జరిగింది. ఈ సమావేశంలో ఎడ్ల పండుగలో పాల్గొని కోడెదూడలను లొంగదీసే క్రీడాకారులు పోటీలలో తమ గిత్తలను, కోడెదూడలను, ఆంబోతులను వదిలి మేలైన గుణగణాలుగా ఎంపిక కాబడే ఎడ్ల ద్వారా పురస్కారాలు పొందే పశు పోషకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. కృష్ణగిరి జిల్లా ఎడ్ల సంఘ నిర్వాహకులు కృష్ణమూర్తి అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశంలో ధర్మపురి, తిరువన్నమాలై, తిరుపత్తూర్, వేలూరు జిల్లాలకు చెందిన ఎడ్ల పండుగ నిర్వాహకులతో పాటు కర్ణాటక రాష్ట్రానికి చెందిన నిర్వాహకులు కూడా సమావేశంలో పాల్గొని తమ అభిప్రాయాలు వెల్లడించారు. సమావేశంలో నిర్వాహకులు ప్రసంగిస్తూ దేశ గౌరవానికి, ఆ ఆత్మాభిమానానికి మారుపేరుగా నిలిచిన దేశావాళీ గో సంపదను కాపాడుకోవడం మన కర్తవ్యమని పేర్కొన్నారు. సంక్రాంతి పండుగ అనంతరం రాష్ట్రంలో వేర్వేరు ప్రాంతాల్లో ఘనంగా ఎడ్ల పండుగ నిర్వహించనున్న నేపథ్యంలో పోటీలలో పాల్గొనే క్రీడాకారులకు ప్రమాదవశాత్తు గాయపడిన సమయంలో వారికి వైద్య సహాయం, ఎడ్ల పోటీలు నిర్వహిస్తున్న ప్రాంతంలో పశువులకు దానా, తాగునీటి వసతి, వ్యయ ప్రయాసలు కూర్చి దేశావళి పశువుల పెంపకం చేపడుతున్న వారికి సన్మానం తదితర ఏర్పాటు గురించి సమావేశంలో చర్చించారు. సమావేశం సందర్భంగా పదికి పైగా ఎడ్లకు కుచ్చులు అలంకారం చేసి రైతులు సమావేశ ప్రాంతానికి తీసుకొచ్చారు. సమావేశంలో నిర్వాహకులతో పాటు రెండు వేల మందికి పైగా రైతులు, క్రీడాకారులు సమావేశంలో పాల్గొన్నారు.